రైతన్నలందరికీ నమస్కారం అన్నా. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి నీట్ అండ్ గుడ్ కండిషన్లో అందుబాటులో ఉన్న John Deere five three one zero harvester అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. చాలా తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న harvester అనే చెప్పుకోవచ్చన్న. ఇది వచ్చేసరికి బల్కర్ బాక్స్తోని మనకైతే అమ్మకానికి అయితే వచ్చింది. harvester రిలేటెడ్ పూర్తి వివరాలు మరియు పూర్తి ఫోటోలు వీడియోలు అయితే ఉన్నాయి. దయచేసి వీడియోని చివరి వరకు అయితే చూడండి అన్న. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి. మీ దగ్గర ఏమైనా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి అన్న. ఎటువంటి harvester ఉన్నా harvester ఒక బాక్స్ ఉన్నా కూడా స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఫోటోలు తీసి నెంబర్కి వాట్సాప్ చేయండి అన్న. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్లు వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి John Deere five three one zero harvester అన్న. జాండీర్లో ఐదు మూడు ఒకటి సున్నా వేరియంట్ harvester అని చెప్పుకోవచ్చు. harvester వచ్చేసరికి గుడ్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. ప్రస్తుతం అయితే హార్వెస్ట్కి ఎటువంటి రిపేర్లు కానీ ఇష్యూస్ కానీ లేవని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. నేరుగా తీసుకొని ఫీల్డ్ పైనకి అయితే ఎక్కించుకోవచ్చన్న అలాంటి కండిషన్లో బండి అయితే అందుబాటులో అవుతుంది. అండ్ దీని యొక్క మోడల్ విషయానికి వచ్చినట్లయితే harvester పైన ఉన్న ట్రాక్టర్ మోడల్ వచ్చేసరికి రెండు వేల ఆరు మోడల్ ఇంజన్ అన్న. ఇది వచ్చేసరికి two thousand six model engine. ఇక బాక్స్ డీటెయిల్స్లోకి వచ్చినట్లయితే బల్కర్ బాక్స్ అయితే ఉందన్న. రెండు వేల పదహారు బల్కర్ బాక్స్ అన్న. ఇది వచ్చేసరికి two thousand sixteen model bulker box, six model engine, sixteen model box అని చెప్పుకోవచ్చన్న. అదే కాకుండా బాక్స్కు రీసెంట్గానే ఫుల్ రిపేర్ కూడా చేపించడం జరిగిందని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. అండ్ టైర్స్ కండిషన్ చూసుకున్నట్లయితే దాదాపుగా sixty to seventy percent life అవుతుందన్న టైర్ల కండిషను. ఫుల్ కండిషన్లో ప్రస్తుతం అయితే బండి ఉంది. చాలా మంచి ధరలో మంచి కండిషన్లో ఉన్న బండి అని చెప్పుకోవచ్చు. ఫైవ్ త్రీ వన్ జీరో అన్న మంచి పత్తరపోటు బండి అని చెప్పుకోవచ్చు అన్న జాండీర్ తరఫు నుంచి. అండ్ బల్కర్ బాక్స్ తోని బండి అయితే మనకు సేల్కి అయితే వచ్చింది. harvester యొక్క పేపర్లన్నీ క్లియర్గా ఉండి పోస్ట్లో ఉన్నట్లు ఓనర్ చెప్తుండు. బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోను లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతుల నుంచి వచ్చినవి మేము ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని అయితే పెట్టుకోండి. ఇక ఈ హార్వెస్టర్కు ధర వచ్చేసరికి ఓనరు ఆరు లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకుంటే ధర కాస్త తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనరు సిక్స్ ల్యాక్స్ చెప్తున్నా. Price slightly negotiable. మీరు harvester దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకొని మాట్లాడుకుంటే ఈ ఆరు లక్షల రూపాయల్లో కూడా కాస్త తగ్గింపు అనేది చేయడం జరుగుతుందన్న. ఇక harvester నా ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ harvester మనకు వచ్చేసరికి పెద్దపల్లి జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చిందన్న, తెలంగాణ స్టేటు. ప్రజెంట్ harvester ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి ఒడిలా మండలము, పెద్దపల్లి జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. పెద్దపల్లి బండి ఇది వచ్చేసరికి. harvester తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని harvester దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్ యొక్క ఇంజను, గేర్ బాక్సు, టైర్లు, పేపర్లు, అదే కాకుండా బాక్స్ కండిషన్ ఫుల్గా వెరిఫై చేసుకొని harvester అయితే తీసుకోండి అన్న. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్ కానీ పేమెంట్ కానీ చేయకండి.
ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి మాట్లాడుకొని తీసేసుకోండి అన్న. ఇక ఈ harvester ఒక ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుందన్న. నేరుగా ఓనర్తో మాట్లాడుకొని harvester అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ ఉండదన్న. ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఒకవేళ harvester అమ్ముడు పోయినట్లయితే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. సో ఇదే వాటి వీడియో. ఇంకో వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి, ఛానల్ని కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. ప్రతిరోజు మంచి కండిషన్లో ఉన్న బండ్లు మీ ముందుకు రోజుకు రెండు నుంచి మూడు తెస్తూనే ఉంటాను. అవి కూడా నేరుగా రైతుల నుంచి వచ్చినాయి. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, మిస్ కాకుండా ఉంటారు. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి బండితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.